హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. అంబాటి రాంబాబు వ్యాఖ్యలపై తీవ్రంగా ఖండించిన గోనెగండ్ల టీడీపీ నాయకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ కార్యాలయం నందు మండల టీడీపీ నాయకులు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అంబాటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన టీడీపీ నాయకులు అంబాటి రాంబాబు చిత్రపటాలను దహనం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలు అంబాటి రాంబాబు వెనక్కి తీసుకొని క్షమాపణ అడగాలని, లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ తిరుపతి నాయుడు, సింగిల్ విండో అధ్యక్షుడు రామంజనేయులు, టౌన్ ప్రెసిడెంట్ రహంతుల్లా, టీడీపీ సీనియర్ నాయకులు బేతాల బడసాహెబ్, అచ్చుగట్ల ఫక్రుద్దీన్, పూజారి చంద్రశేఖర్, టమాటా హుసేన్ సాహెబ్, ఖైరవాడి తిమ్మారెడ్డి, మదీనా సాహెబ్, మాజీ సర్పంచ్ రంగముని, రంగస్వామి నాయుడు, అడ్వకేట్ వెంకటేశ్వర్లు, శ్రీధర్ నాయుడు, మెంబర్ మొహమ్మద్ నాగేశ్వరరావు, కడియాల చిన్న శేషన్న, బాబు నాయుడు, రాంపురం రఫీ, రాంపురం రంజాన్, సెంటర్ బాషా, జిలానీ, హరికృష్ణ, కొత్తింటి ఫక్రుద్దీన్, అక్బర్ పటేల్, భారతం రహంతుల్లా, టీడీపీ అభిమానులు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మంత్రి అయి ఉండి నువ్వు ఒక అత్యున్నతమైన స్థానంలో మంత్రిగా ఉన్నావు అప్పట్లో, మరి ఈరోజు ఈ మాటలు ఎట్లా వచ్చినావు నీకు? లేడీస్ గురించి నీకు ఎందుకయ్యా? నీకెందుకు? వాడు చేసే తప్పుడు పనులు చేసినాడు, అది కల్తీనే అని దేశవ్యాప్తంగా తెలుసు, అది అందరికీ తెలుసు. అది దాంట్లో చెప్పడం తప్పేముండదు. మీరు అంతగా ఉండంటే, మీరు కరెక్ట్ ఉంటే ఇవన్నీ మాటలు మీకు ఎందుకు వస్తాయి చెప్పండి? మీరు అది లేకనే కదా ఇవన్నీ ఈ కల్తీనే ఈ ఫోటో దేశవ్యాప్తంగా యూస్ అయింది. కాబట్టి ఇటువంటి లేడీస్ గురించి చెప్పడము, చంద్రబాబు నాయుడు తిట్టడము, ఇవన్నీ పనికి మాల మాటలు ఇవి. ఇంత మీ పార్టీగా బుద్ధులు ఉన్నాయి, మీ పుట్టడమే తిట్టే పాటలు మీవంతే. అది ఒక పనికి మాల మాటలు మాట్లాడేదంటే పద్ధతి అనేది ఉండాల. మీరు ఒక మంత్రులే ఉండి ఎమ్మెల్యేలు ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడము, ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా రాజకీయాన్ని ఇది పెట్టుకునండి. రాజకీయ
మన చంద్రబాబు నాయుడిని నారా లోకేష్, పవన్ కళ్యాణ్ రాష్ట్రం మొత్తం మీద ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని తప్పుపట్టే అవకాశాలు దొరకక వ్యక్తిగత దూషణలకు దిగడము చాలా విడ్డూరంగా ఉంది. మొన్న ఎలక్షన్లలో తోలు తీసి తప్పడగట్టినారు ప్రజలు, అయినా సిగ్గులేదు. ఆ భాషలు మాట్లాడిన దానికే ప్రజలు చెవులు మూసుకొని తిరిగినారు ఐదు సంవత్సరాలు. ఎప్పుడు పడిపోతారా ఈ ప్రభుత్వం అన్నట్ల నూట యాభై నుంచి పదకొండు సీట్లకు మార్చినారు, అయినా సిగ్గులేదు. సిగ్గులేని కూడా అదే భాష మాట్లాడుతున్నారు. అంటే మీకొక్కటే నా నోరు ఉండేది, మాకు లేదా నోరు? మేము మాట్లాడలేమా? మా మీకొద్ది వల్గర్ భాష మాట్లాడగలము, కానీ మా దగ్గర విచక్షణ ఉంది. మా పార్టీకి అప్పుడు కూడా క్రమశిక్షణ ఉంది. క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు కావాలనుకుంటే నిన్ను తునకలు తునకలుగా చేపించగలడు. ఆయనకు ఆయనకు బుద్ధి లేదు. మీ జగన్ కుంది చూడు పక్కత్తు అంత ఆయన దగ్గర ఉండేది హింస మార్గమే తప్ప వేరే లేదు. ఆయన రాంబాబు విమర్శిస్తే ఒక అధ్యక్షుడై కాసి, పార్టీ అధ్యక్షుడై, మాజీ ముఖ్యమంత్రి అయి కాసి ఇట్లా వ్యవహారాలు సరిపోవు అని చెప్పకుండా ఆయనని ఎంకరేజ్ చేస్తున్నాడు. అంటే ఆయన పార్టీ పక్కతే అదే మందిని తిట్టడము, దుర్భ దుర్భాషలాడము, గలీజు మాటలు మాట్లాడమే తప్ప ఆ పార్టీకి ఆ పార్టీ పడిపోవడం ప్రధాన కారణం కూడా ఆ గలీజు మాటలు మాట్లాడినందుకే పార్టీ పడిపోయింది. మీరు ఇట్లే ప్రజలు ఇంకా దూరం అవుతారే తప్ప నెక్స్ట్ ఎలక్షన్లో మీకు పదకొండు కాదు కదా, లాస్ట్కు ఒక్క సీటు కూడా వచ్చేది కష్టంగా ఉందని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. N V Ramanjaneyulu, single window president, Gonegandla.
వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి వైసీపీ పాలనపై లడ్డు వివాదం ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ముక్కోటి ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి అవినీతిని బయటికి తీసేందుకు సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి తోటి ఈరోజు విచారణ చేసి సిట్ వేస్తే ఆ విచారణ ఆరు వందల పేజీలతో నిగ్గు తెలిసి నా కారణంగా ఫ్లెక్స్ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ గుంటూరులో ఆ ఫ్లెక్సీని తొలగించాలని చెప్పేసి అంబటి రాంబాబు ఏదైతే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిపై దుర్భాషలాడినటువంటి ఆయన ఈరోజు ప్రజలు చెప్పు దెబ్బ కొట్టినా కూడా ఈరోజు మళ్ళీ ఈరోజు ఇష్టానుసారంగా ఒక తెలుగుదేశం పార్టీ అధికారం పార్టీ అలాగే అత్యున్నత వయసులో పెద్దవాడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిపై ఈ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు. గతంలో వైసీపీ పాలనలోనే పిల్లలు టీవీ తెరిస్తేనే కోడలి నాని, అలాగే రోజా, అలాగే పేర్ని నాని వీళ్ళందరూ కూడా గతంలో బూతుల మంత్రి అని వాళ్ళకి బిరుదులు ఇచ్చేవారు. అంటే పిల్లలు చెడిపోతారనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించి ఈ వైసీపీ పార్టీని తుంగలో తొక్కి ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. కావున ఏదైతే ఈరోజు అంబటి రాంబాబు విచక్షణ రహితంగా మాట్లాడాడో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి వచ్చి నిస్వార్థంగా క్షమాపణ చెప్పి చంద్రబాబు నాయుడు గారి కాలుపై పడాలని చెప్పేసి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రంగస్వామి నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గోనెగండ్ల.
అంబటి రాంబాబు అనడం కంటే ఆంబోతు రాంబాబు అని అనడం ఆల్రెడీగా ప్రజలకు తెలిసిందే. ఈ ఆంబోతు రాంబాబు విచక్షణ కోల్పోయి గౌరవనీయులు పెద్దలు శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిపై అవాకులు చవాకులు దుర్భాషలాడుతూ మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వాళ్ళని పోషించే పార్టీ ఒక వైఎస్ఆర్ పార్టీ. దేశంలో నేను ఏదైనా ఒక పార్టీ ఉందంటే ఒక ఓన్లీ ఒక వైఎస్ఆర్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ పార్టీ పుట్టిందే బూతుల పార్టీ, నా నోట్ల నోటి బూ మాటలు చేసే పార్టీ. కానీ ఈ మధ్య మరి రప్ప రప్ప నేర్చుకున్నారు. అంటే వాళ్ళ పార్టీ యొక్క విధి విధానాలు ఇప్పటికైనా కానీ ఆల్రెడీ ప్రజలు తెలుసుకున్నారు, ఇంకా ముందు తెలుసుకుంటారు. ఇలాంటి వారిని సభ్య సమాజం ఒప్పుకోదు. ఇలా రాంబా రాంబాబు గారు ఈ విధంగా మాట్లాడడం నీ వయస్సుకి నీకు సరిపోదు. ఈ పార్టీని ఇంత దూరం పెట్టాలని తెలియజేస్తున్నాను. కాబట్టి అంబటి రాంబాబును వెంటనే శిక్షించి అంబటి రాంబాబు గారు క్షమాపణ చెప్పి నారా చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. నా పేరు తిరుపతి నాయుడు, గోయల మండల కన్వీనర్.
పార్టీ శ్రేణులంతా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయనని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగినది. అయ్యా, వైసీపీ శ్రేణులందరికీ ఇదే మా హెచ్చరిక. గతంలో మీరు గవర్నమెంట్ని ఏదో మాయమాటలు చెప్పి గవర్నమెంట్ లే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని నాయకులనైతేనేమి ప్రజలనైతేనేమి ఎక్కడికక్కడ కండి మామూలుగా తొంగలో తొక్కుతూ వారిని దుర్భాషలతో మీరు పరిపాలన సాగించారే కానీ ఈరోజు చూడండి, కూటమి ప్రభుత్వం కానీ ఏక ఒకే ప్రభుత్వం కానీ మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నా స్వపక్ష పాలక పక్షంలో ఉన్నా కూడా మాట తీరు కానీ వారి హుందాతనం కానీ ప్రజలకు గౌరవించేలాగా దండం పెట్టేలాగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎటువంటి విచక్షణ కోల్పోకుండా ప్రజలకు ఏదైతే మాట్లాడాలో, మనం ఏదైతే చెప్పాలో, పాలకపక్షం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో వాటిని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, వాళ్ళు చేస్తున్న పొరపాట్లు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఆ విధంగా మర్యాదపూర్వకంగా రాజకీయాన్ని కొనసాగించారే కానీ ఈ విధంగా దాడికి దిగడము, మానసికంగా హింసించడము, దుర్భాషలాడము ఏనాడూ చేయలేదు. పాలకపక్షంలో ఉన్నా చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నా చేయలేదు. కానీ నిన్నటి రోజున అంబటి రాంబాబు గారు వైసీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి కల్తీ కల్తీని మన సిట్టు నిర్ధారిస్తే దాన్ని వాళ్ళు నిర్ధ మామూలుగా దాన్ని సమర్థించుకోకుండా, దాన్ని ఏ విధంగా నిజ నిర్ధారణ చేసుకోకుండా బూతులు తిట్టి పాలక పక్షాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. చంద్రశేఖర్, గోనెగండ్ల.